తూర్పు పశ్చిమ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా పలు సంఘాలు రాజమండ్రిలో పరిచయ వేదికను ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. యూటీఎఫ్ స్టేట్ సెక్రటరీ జ్యోతి బసు, మరో సెక్రటరీ అరుణకుమారి, ఎమ్మెల్సీ అభ్యర్థి దీట్ల వీర రాఘవులను వేదికకు పరిచయం చేశారు. రాఘవులు మాట్లాడుతూ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ కాదని పట్టభద్రులకు కేటాయించిందని, పట్టభద్రుల సమస్యలను, కార్మిక సంఘాల సమస్యలను, ప్రజా సమస్యలను శాసన మండలిలో గొంతు వినిపించడం కోసమై పీడీఎఫ్ అభ్యర్థిగా నన్ను నిలబెట్టారే తప్ప రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో కాదని, యూటీఎఫ్ వారికి దూరంగా ఉంటుందని రాఘవులు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అంగార గ్రామంలో నివసిస్తూ ఉపాధ్యాయుడిగా కొనసాగానని, అంతేకాకుండా నలభై ఏడుగా ప్రజా సంఘాల పోరాటాలతో భాగస్వామిగా ఉద్యమ జీవితమంతా కొనసాగిందని, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎన్నో బాధ్యతలు చేపట్టే ఉభయ గోదావరి జిల్లాలో జేఏసీ కన్వీనర్గా ప్రస్తుతం కొనసాగుతున్నానని, పట్టభద్రులందరూ మొదటి ప్రాధాన్యతగా ఓటు వేసి నా బాధ్యతలను మరింత ముందుకు తీసుకువెళ్తారని ఎమ్మెల్సీ అభ్యర్థి దిట్ల వీర రాఘవులు తెలియజేశారు.
జిల్లాకి పనిచేస్తున్న బాధ్యతల్లో ఉన్నాను మిత్రులారా. రేపు ఇరవై ఏడవ తేదీన జరగబోతున్నటువంటి శాసన మండలి పట్టభద్రుల ఉభయ గోదావరి జిల్లాల ఎన్నికల్లో నేను పోటీ చేయబోతా ఉన్నాను. నా అభ్యర్థిత్వాన్ని P D F, Progressive Democratic Front and ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, పెన్షనర్ సంఘం, నిరుద్యోగ సంఘం, మొత్తం విద్యార్థి సంఘాలన్నీ కూడా అభ్యర్థిని బలపరిచినాయి. ఆ రకంగా రేపు ఇరవై ఏడవ తేదీ జరగబోతున్నటువంటి పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికల్లో పట్టభద్రులందరూ మేధావులు, విద్యుత్ కలిగినటువంటి వారందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటించి గెలిపించాల్సిందిగా వారందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా శాసన మండలి ప్రవేశం అయిన తరువాత అనేక సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు, అన్ని సమస్యల్ని ప్రస్తావించి పీడీఎఫ్ ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలుగా శాసనమండలిలో ప్రస్తావిస్తూ వస్తూ అనేక సమస్యల పరిష్కారానికి పనిచేసిందో ఆ కోవలోనే, ఆ దారిలోనే నడుస్తూ ఆ రకమైన ప్రయత్నం చేయడం కోసం ఈ ఈ రాష్ట్రంలో రాజ్యాంగ లక్ష్యాలు పాలనలో నిలుపబడేటువంటి పద్ధతిలో పీడీఎఫ్ పనిచేస్తున్న దానికి సాక్షిగా నేను కూడా అందులో తోడై ఉండేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. విద్యారంగంలో ఈరోజు ప్రభుత్వ విద్య అంటే ప్రభుత్వం ప్రభుత్వ విద్యను కాపాడాల్సిన అవసరం ఉంది. కానీ ఆ ప్రభుత్వ విద్యను మొత్తం సర్వనాశనం చేసే పద్ధతిలో విధానాలు కొనసాగుతా ఉన్నాయి. నూట పదిహేడు జీవో రద్దు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వమే ఈ రోజు నూట పదిహేడు జీవోకి వ్యతిరేకమైనటువంటి జీవో తీసుకొచ్చి మొత్తం ఎలిమెంటరీ పాఠశాలలు మొత్తం మూసివేసే పద్ధతుల్లో ఇవాళ విధానాలు తయారు చేస్తా ఉన్నారు. వీటిలన్నింటినీ కూడా పిఎఫ్ పీడిఎఫ్ గా మేము అక్కడ దాని మీద ప్రస్తావన చేస్తూ పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఉద్యోగులకు సంబంధించి కూడా ఈ రోజు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని ప్రవేశపెడతా ఉన్నారు. రెగ్యులర్ నియామకాలన్నీ తగ్గిస్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఉద్యోగులకు కనీసం అవసరం కనీస సౌకర్యాలు లేని పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఇవాళ సెక్రటరీ ఎంప్లాయీస్ ఉన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చి ఒక్కో సెక్రటరీ ఎంప్లాయీస్ పదకొండు మందిని ఒక్కొక్క పంచాయతీలో పెడితే ఈ రోజు జనాభా ప్రాతిపదికన ఆరు ఏడు ఎనిమిదిగా నిర్ణయిస్తూ కొంతమందిని డిప్యుటేషన్ మీద వేస్తా ఉన్నారు. ఇదంతా దుర్మార్గమైన ఆలోచన. దీనంతటినీ కూడా మేము ప్రస్తావన చేసే ప్రయత్నం రాబోయేటువంటి కాలంలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన తర్వాత వెళ్ళి మాట్లాడే పరిస్థితి తీసుకొస్తాం. అట్లాగే మహిళా సంఘాలకు సంబంధించిన కానీ, డ్వాక్రా సంబంధించి కానీ అనేక పోరాటాలు చేశారు. ఇవాళ కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉన్న నూట పద్నాలుగు జీవో ఇచ్చి వారందరూ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం జీవో ఇచ్చింది. కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఈ ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా పక్కన పెట్టే పరిస్థితి. వేలాది మంది సుమారు ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు. ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగం అంటే సెక్యూరిటీ లేనటువంటి జాబ్లా ఉంటుంది కాబట్టి రెగ్యులేషన్ మస్ట్గా చేయాలని చెప్పి ఆ పోరాటాన్ని పీడిఎఫ్తో మళ్ళీ మేము దాన్ని పునరుద్ధరణ చేస్తాం. వారికి న్యాయం జరిగేటట్టుగా రేపు రాబోయేటువంటి కాలంలో కృషి చేసే పని పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అంగన్వాడీ సుమారు నలభై రెండు రోజులు పోరాటం చేశారు. వారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. ఇప్పటికీ నెరవేరే సందర్భం జరిగింది. అదంతా నెరవేరేటట్టు కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తీసుకొని ప్రస్తావన చేస్తూ మండలంలో పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ ద్వారా ఈ సందర్భంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులు వేస్తామని చెప్పి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటన చేసింది. కానీ ఈవేళ కొత్త కొత్త విధానాల ప్రకారంగా ఇరవై వేల పోస్టులు మిగిలిపోయేటువంటి పద్ధతిలో చూపించాలని చెప్పి లెక్కలు చూపిస్తా ఉన్నారు. వెంటనే డిఎస్సి వేయాలి. చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు. అనేక బిఈడి కాలేజీలు వాళ్లే పెట్టారు. అందులో చదువుకునేట్టుగా పిల్లలందరినీ వాళ్ళే ప్రోత్సహించారు. ఈ రోజు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేకుండా చేసే పద్ధతుల్లో మిగిలిన్నారని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వెంటనే డిఎస్సి వచ్చే విధంగా వాళ్ళందరికీ కూడా స్కూలు ఉపాధ్యాయులుగా నియామకం జరిగేటట్టు కూడా మా యొక్క కార్యక్రమాలు శాసనమండలిలో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.